స్థానికంగా ఉన్నటువంటి దైవ సేవకురాలు ముగ్గురు కలిసి
హల్లెలూయా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నుల్లో దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగిసే గాలుల్లో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అగ్ని పొదవాలే నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా.
ఇప్పటి వరకు నీ బిడ్డలు సంగీతములతో, వాయిద్యములతో, చక్కని స్వరములతో తండ్రి నీ బిడ్డలు మహిమపరచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. కేవలం నువ్వు మాత్రమే ఇక్కడ మహిమపరచబడుతున్నావు. అయా, పరిశుద్ధాత్మతో ఈ స్థలమంతా నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఏ దుష్టుడు సైతం ఆటంకాలు లేకుండా అన్ని ప్రభా నీకు మహిమకరంగా ఇక్కడ జరగటానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా. వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇంకా రాలేకున్న బిడ్డలు కూడా వచ్చే కృప దయచేయండి. అయ్యా ప్రభా, ఈ కార్యక్రమం అంతటి కూడా ప్రభా విజయకరంగా జరిగించి గొప్ప కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
చక్కని పాట పాడుతూ మరి తండ్రి నామాన్ని ఘనపరిచారు. దాంతోపాటు ప్రార్థన చేసినటువంటి మా సహోదరులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి ఈ
స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయా సహాయము చేయండి, మీరే నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు తోడుగా ఉంచండి ప్రభువా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడానికే స్తోత్రము, పరిశుద్ధుడానికే స్తోత్రము, స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. నీవుంటే నాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా.
నీ ఉంటే నాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా. నీ ఉంటే నాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైన
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా.
చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. చప్పట్లు చప్పట్లు. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా. అయ్యా, మాట్లాడే దేవుడు నీవే, బలపరిచే దేవుడు నీవే, ఆదరించే దేవుడు నీవే.
చేర్చుకునే దేవుడు నీవేనయ్యా. ఒక్కసారి బిడ్డలందరితో మీరు మాట్లాడండి. ఈ రాత్రి నెమ్మది కలుగ చేయండి, సమాధానము కలగజేయండి నాయనా. హల్లెలూయా. డాడీ నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడు అందరూ స్వరమెత్తుదాం, కళ్ళు మూసుకున్న స్వరమెత్తుదాం. ఈ రాత్రి తండ్రి మనతో మాట్లాడినట్లుగా, ప్రతి సమస్య తీర్చబడినట్లుగా, హృదయ అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మ దేవుడు పురిగొల్పబడి అగ్ని జ్వాలల వంటి అభిషేకాన్ని పొందుకున్నట్టుగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు లేచేద్దాం. ఈ రాత్రి తండ్రికి మహిమ కలుగునట్టుగా ప్రతి ఒక్కరు. హల్లెలూయా. నీ మాట చాలయ్యా. హల్లెలూయా. నీ మాట చాలయ్యా మాకు, మా జీవితాల్లో నీ మాట ఉంటే చాలయ్యా, నీ సన్నిధి ఉంటే చాలు నాయనా. డాడీ నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలంగా చప్పట్లు కొడుతూ, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ తండ్రి నామాన్ని ఘనపరచుకుందాం అందరం కలిసి. హల్లెలూయా. అందరం చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. డాడీ ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈ రాత్రి ఆరాధనలో మీరుండి నడిపించినందుకు స్తోత్రం. నీ మహిమ కలిగినటువంటి సన్నిధి ఆధిక్యత నా తండ్రి ప్రభు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు, ఎన్ని అడ్డంకులైనా నా తండ్రి ప్రభు, ఈ యొక్క జీవం కలిగినటువంటి సన్నిధిని నా తండ్రి ప్రభు మీరు నడిపించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. బలమైన రాజా, శక్తి కలిగిన రాజా, ఈ పండుగలో పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదరించండి అయ్యా. నీ హక్కున చేర్చుకోండి నాయన, వారి కొదవలన్నీ తీర్చండి నాయన, సమృద్ధి కలగజేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, కృపా క్షేమాల చేత నింపమని మెస్సయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.